హలో అండి, welcome back our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? నేనైతే కొత్త మిషన్ అయితే కొనడానికి షాప్కి అయితే వచ్చేసాను అనమాట. సో ఇప్పుడు ఈ రోజుల్లో ఏంటంటే మిషన్స్ అనేవి మళ్ళీ రేట్లు కొంచెం పెరిగాయి. నేను అప్పుడు పాత మిషన్ కొన్నప్పటికి ఇప్పటికి ఎంత కాస్ట్ పెరిగిందా తగ్గిందా ఆ విషయాలన్నీ చెప్తాను. అలాగే కొత్త మిషన్ ఎందుకు కొంటున్నాను, ఎవరి కోసం కొంటున్నాను, నా కోసమా కాదా, నా షాప్ ఎలా ఉంది, షాప్లో ఏమైనా లాస్ వస్తే నేను మళ్ళీ ఇది స్టార్ట్ చేస్తున్నానని చాలా డౌట్స్ అయితే వచ్చేసి ఉంటాయి మీ అందరికీ కూడా. ఆ విషయం అయితే చెప్తాను నేను. వీడియోని మీరు ఫుల్గా చూస్తే మీకు అన్ని విషయాలు అయితే అర్థమైపోతాయి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో ఒక చిన్న లైక్ చేస్తే ఏంటంటే మన ఛానల్కి కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది అనమాట. సో సో మేము ఏంటంటే ఇక్కడ నర్సాపురం అయితే వచ్చామన్నమాట మిషన్ కొనడానికి అనేసి అని. ఆ మిషన్స్లో ఏంటంటే చాలా రకాలు ఉంటాయి కదా, ఉషా ఉంటుంది, అలాగే షీలా ఉంటుంది, మెరిట్ ఉంటుంది, ఇలాగే చాలా రకాలు అయితే ఉంటాయి. కాబట్టి ఏది బెస్ట్ అని అంటే అన్నిటిలో కూడా కొన్ని కొన్ని తేడాలు ఉంటాయి కాబట్టి ఏది బెస్ట్ అని కరెక్ట్గా అయితే చెప్పలేం. కానీ షీలా ఇప్పుడు ఇప్పట్లో ఏంటంటే షీలా కొంచెం బెటర్ అనేసి అని అంటున్నారు. నేను పాత మిషన్ తీసుకున్నాను కదా, అప్పుడు నేను అప్పుడు తీసుకున్నాను. ఏ మిషన్ తీసుకున్నానంటే నేను మెరిట్ తీసుకున్నాను మెరిట్ తీసుకున్నాను అది కాస్ట్ వచ్చేసి నాకు ఆరు వేల ఐదు వందలు అయితే పడ్డది అప్పట్లో. ఎప్పట్లో ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అనమాట. నేను అప్పుడు తీసుకున్నాను నా ఫస్ట్ మిషన్. తర్వాత ఏంటంటే రేట్లు కొంచెం పెరగడం తగ్గడం అలా జరిగింది. ఇప్పుడు మళ్ళీ కొంచెం తగ్గినాయి అని అనుకోవచ్చు. ఇప్పుడు కాస్ట్ వచ్చేసి ఏంటంటే సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అయితే ఉంది ప్రజెంట్ అయితే కనుక. ఇంకా మా బుడ్డోళ్ళని అయితే తీసుకుని వెళ్ళాం కాబట్టి వాళ్ళిద్దరు చూడండి ఇక్కడ అల్లరి అయితే ఇలా చేస్తున్నారు.
ఆయన వచ్చాడు, అలాగో కొట్టేతాడు మీ ఇద్దరిని కొట్టేతాడు.
ఈ వీడియో ఏంటంటే ఎవరైనా స్టిచ్చింగ్ చేసే వాళ్ళు కనుక ఎవరైనా ఈ వీడియో చూస్తే కనుక మీరు ఏ ఊరు నుంచి నా వీడియోస్ చూస్తున్నారో కమెంట్ చేయండి.
షాప్ అయ్యి పువ్వులు అయ్యి
అలాగే మీరు యూజ్ చేసే మిషన్ ఏంటనేది నేమ్ కూడా నాకు కమెంట్ చేయండి. అలాగే బెస్ట్ మిషన్ కూడా నాకు కమెంట్ చేయండి. వీడియో ఒకవేళ స్టిచ్చింగ్ చేసే వాళ్ళు కనుక నా వీడియో చూస్తే కనుక, అలాగే స్టిచ్చింగ్ చేసే వాళ్ళనే కాదు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మంచి మిషన్ నేమ్ అయితే సజెస్ట్ చేయండి.
ఎలాగే ఆడ నెత్తి మీద ఎట్టుకుంటున్నాడు.
అలాగే మేము ఇక్కడ ఏది తీసుకున్నాము అని అంటే ఇక్కడ షీలా తీసుకున్నాం మేము. వాళ్ళు ఏంటంటే షీలా అయితే బెస్ట్ కొత్తగా చేసే వాళ్ళకి అనేసి అని అన్నారు అనేసి అని షీలా తీసుకోవడం అయితే జరిగింది. అలాగే ఏంటంటే నేను అక్కడ ఏంటంటే ఆ షాప్ అతను అలాగే ఇంకొక అతను అనమాట. అంటే ఏంటంటే హోల్సేల్లో దారాలు అలాగే సూదులు ఇంకేంటంటే చాలా ఫ్యాన్సీ ఐటమ్స్ అని, లేకుంటే లైనింగ్లు, ఫాల్స్, ఇలాగ చాలా రకాల టోన్స్ ఇవన్నీ కూడా ఏంటంటే హోల్సేల్ షాప్ ఒకటి ఉంటుంది అనమాట. ఆ షాప్ అతను అలాగే ఈ మిషన్ రిపేర్ చేసి మిషన్ అమ్మే అతను కూడా ఏంటంటే ఏంటంటే ఇద్దరు కలిపి అమ్ముతారనమాట, డీలింగ్ అంట వాళ్ళకి. సో అతను ఏంటంటే మళ్ళీ లంచ్ చేయడానికని వెళ్ళాడంట. ఇంకా అతను వచ్చేసరికి లేట్ అవుతుందని నేనేం చేస్తున్నానంటే మళ్ళీ నా కిరాణా షాప్లోకి అయితే సరుకులు తీసుకుందాంలే అనేసి అని అయితే వచ్చాను. ఇంతలోపు మా చిన్నోడికి తిరిగి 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 కాళ్ళు లాగినట్టున్నాయి పాపం. ఇలా అక్కడ అన్ని వాళ్ళు సర్పు అలాగే కంఫర్ట్ ఇవన్నీ లైన్గా పెట్టుంటే రస్కులు ఉంటాయి కదా, రస్కుల డబ్బాలో కూర్చున్నాడు చూడండి ఎలా కూర్చున్నాడో వెళ్ళేసి. ఇంకా సర్లే కూర్చున్నాడు కదా, నేనైతే ఇక్కడ టకటక అన్ని హోల్సేల్ షాప్కి అయితే వెళ్ళాను అనమాట. వెళ్ళి అన్నీ తీసుకుంటున్నాను, ఏమేమి కావాలి ఏంటి అనేసి షాప్లోకి. సో అయితే machine నాకు కాదనేసి డౌట్ వస్తుంటుంది కదా మీకు, machine అయితే నాకు కాదండి. ఆశ ఆశ అంటుంటాను కదా, అప్పుడప్పుడు నా వీడియోస్లో కూడా కనిపిస్తూ ఉంటుంది. ఆశ అయితే తీసుకుంటుంది అనమాట. ఎందుకంటే ఓల్డ్ది ఒకటి machine అయితే ఉంది, అది ఇచ్చేసి మళ్ళీ కొత్త machine అయితే తీసుకుంటున్నాము. దానికి ఖరీదు ఎంత కట్టారు అని అంటే ఎయిటీన్ హండ్రెడ్ కట్టారు. ఆహా ఎయిటీన్ హండ్రెడ్ కాదు, థౌజండ్ అయితే తీసుకున్నారనమాట. థౌజండ్ రేట్ కట్టి దానికి మళ్ళీ కొత్త machine అయితే ఇచ్చారంట. మొత్తం మీద ఏంటంటే ఆ పాత machine ఇచ్చేసి మాకు ఆరు వేల ఐదు వందలు అయితే పడ్డదండి రేట్ అయితే. మరి అది ఎక్కువ అంటారో తక్కువ అంటారో నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే నేను అప్పట్లోనే మామూలుగా ఏ machine ఇవ్వకుండానే తీసుకున్నాను ఆరు వేల ఐదు వందలు. నాకైతే కొంచెం పర్వాలేదేమో అనిపించింది, అంటే ఒక ఐదు వందలు అలా ఎక్స్ట్రా ఇచ్చామేమో అనిపించింది. కానీ ఏంటంటే అతను అస్సలు దిగట్లేదు, తగ్గట్లేదు అనమాట. సరేలే మళ్ళీ రేట్లు కూడా ఎక్కువనేమో అనుకున్నాను నేను కూడా. అప్పటికి ఇప్పటికి మళ్ళీ రేట్లు పెరుగుతూ తగ్గుతూ ఉంటాయి కదా, మనం కూడా ఎక్కువ బెట్ చేయకూడదులే అనేసి అని సరేనని ఇంకా ఆరు వేల ఐదు వందలకి అయితే ఫిక్స్ చేసుకొని ఇంకా ఫిట్టింగ్ అంతా చేసుకొని వచ్చామన్నమాట. ఫిట్టింగ్ అంతా కూడా మన ముందే చేస్తారు వాళ్ళు. కానీ దీనికైతే ఒక ప్రాబ్లం అయితే వచ్చేసింది మేము కొన్న తర్వాత. ఏ ప్రాబ్లం వచ్చింది కొత్త machine కన్నా అనుకుంటారేమో, దాన్ని ఫిట్ చేస్తున్నారు చూడండి. కొత్త మిషన్ని అంతా అవన్నీ తీసేసి మొత్తం మంచిగా ఫిట్ చేసి పెడతారనమాట. మేము ఏంటంటే మేము సరుకులన్నీ తీసుకున్న తర్వాత మళ్ళీ ఇది ఫిట్టింగ్ చేసుకున్న తర్వాత ఆటోలో అయితే వెళ్ళాము. ఆటోలో వెళ్ళడం వల్ల ఏంటంటే అది వెనకాల పెట్టుకుంటాం కదా, వెనకాల ఆటోకి డిక్కీ ఉంటుంది కదా, అక్కడైతే నిల్చోపెట్టారనమాట ఆటో అతను. ఎందుకంటే స్టాండ్ కొంచెం పెద్దగా ఉంటుంది కదా, మనము ఎదర సీట్ దగ్గర పెట్టుకోవడానికి అయితే అవదు. ఈ హెడ్ అయితే మాకు ఎదర పెట్టుకున్నాం మేము. ఇంకా నేను తీసుకున్న సరుకులు అవన్నీ కూడా ఎదర పెట్టుకున్నాను అనమాట. అందుకనేసి అని మాకు అది కింద స్టాండ్ అంతా కూడా ఎదర పెట్టుకోవడానికి అవ్వలేదు. మెరిట్ machine ఏంటంటే నాది అప్పుడు కొంచెం స్టాండ్ అనేది కొంచెం చిన్నగా ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే ఏదో కొంచెం పెద్దగా అనిపించింది నాకైతే. మరి అన్ని సైజులు ఒకటో కాదో నాకైతే అర్థం కాలేదు. కానీ ఇంకా ఈ హెడ్ అయితే బిగిస్తున్నారు అతను చూడండి. కంప్లైంట్స్ అనేవి రావడం అని అంటే చాలా తక్కువ అనేసి అని అంటున్నారు ఉషా అయితే. ఉషా కానీ అలాగే షీలా కానీ కంప్లైంట్స్ తక్కువ వస్తున్నాయి, కంప్లైంట్స్ అంతగా రావు మీకు, ఇది పర్వాలేదు బాగుంటుంది ఇదే తీసుకోండి అనేసి అని అంటున్నారు. అలాగే ఏంటంటే మాకు బిగించిన తర్వాత కూడా జీన్స్ ఉంటుంది కదా, డి జీన్స్ షార్ట్ ఒకటి ఉంటే అది ఏంటంటే చిన్న క్లాత్లా ఉందనమాట. జీన్స్ ముక్క, జీన్స్ ప్యాంట్ ముక్క ఉంటే దాని మీదనే కుట్టి చూపించారనమాట అతను. దారము అలాగే బాపిని అవన్నీ కూడా పెట్టి చూపించారు. ఓకే అనిపించింది. ఎందుకంటే లేడీస్ కుట్టే మిషన్లు చిన్న మిషన్లు కాబట్టి గుమ్మని ఏ జీన్స్ కుట్టినా లేకపోతే డబుల్ ఫోల్డ్ త్రిబుల్ ఫోల్డ్ చేసి ఏమన్నా కుట్టాల్సి వస్తుంది కదా. లెహంగాలు కానీ మనం ఏదన్నా ఆన్లైన్లో తీసుకున్నావు కానీ లేకపోతే షాప్స్లో తీసుకున్నావు అవి ఏంటంటే చాలా దలసరిగా ఉంటాయి కాబట్టి ఎవరైనా కుట్లు వేయించుకోవడానికి తీసుకొచ్చినప్పుడు కూడా ఏంటంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. అది వేసి కుట్లు వేసినప్పుడు ఏంటంటే సూది పడకపోవడము, కుట్టు పడకపోవడము ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది వచ్చేస్తూ ఉంటాయి కదా. అందుకనేసి అతను ముందే చెప్పాడు అనమాట. మేమేం చేసామంటే కొంచెం దలసరిగా ఉన్న దాని మీద వేయమంటే అతను ఏకంగా జీన్స్ మీద తీసుకొచ్చి వేశారనమాట కుట్టు. ఆహా ఓకే మంచిదే పర్లేదు బాగుంది అనిపించింది మాకైతే. ఎందుకంటే మనం ఇంటికి తీసుకొచ్చేసిన తర్వాత మళ్ళీ చెక్ చేసుకోవడము అదంతా చేసుకోవడం అంతా ఇబ్బంది అయిపోతుంది కాబట్టి మనం అక్కడ ఉండగానే అలా బిగించేసిన తర్వాత మనము అన్నీ చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకుంటేనే మనకి ఆ ఫిట్టింగ్ అంతా బాగుంటేనే అప్పుడు తీసుకెళ్ళండి ఎవరైనా కొత్తగా మిషన్లు కొనుక్కునే వాళ్ళు ఎవరైనా కూడా. ఇంకా నేను మిషన్ కుడుతున్నానా లేదంటే నాకున్న ఇప్పుడు టైంలో ఏంటంటే నా షెడ్యూల్లో అసలు మిషన్ ఎక్కడానికి టైం అనేది ఉండట్లేదు నాకు. అందుకనేసి మిషన్ అయితే కుట్టట్లేదు నేను ప్రస్తుతానికి. అంటే అప్పుడప్పుడు మరీ అర్జెంటు కావాలి కుట్లు వేసుకోవాలి అనుకున్నవి టాప్స్ కానీ లేకపోతే అలాంటివి డ్రెస్ అలాగే చీరల కొంగులు అలాంటివి అయితే కుట్టుకుంటున్నాను కానీ కనుమావి అయితే అవ్వట్లేదు అనమాట నాకు. బ్లౌజెస్ అయితే కుట్టడానికి అవ్వట్లేదు. అలాగే బయట వాళ్ళే కూడా ఎవరికి కుట్టట్లేదు నేను ప్రస్తుతానికి. ఇంకా ఈయనైతే షాప్ మెకానికర్ అయితే ఇది బిగించేస్తున్నారనమాట. హెడ్ అంతా ఫిట్ చేసిన తర్వాత అప్పుడు కింద స్టాండ్ అదంతా కూడా ఫిట్ చేశారు. ఈయనైతే చాలా స్లోగా చేశారబ్బా, ఎందుకంటే చాలా టైం పట్టేసింది మాకైతే. ఇంకా మేము అవన్నీ చేసుకునే లోపు కొంచెం టైం అయితే కవర్ అయిందనమాట. మా బుడ్డగాయలు తీసుకుని వచ్చాం కాబట్టి వాళ్ళు అల్లరి, అలాగే వాళ్ళు కూర్చొని అంటారు, నుంచొని అంటారు, ఎక్కడ కిందకే దిగనంటారు. అలాగే కొద్దిసేపు అయితే నిద్రపోయాడు మా వాడు. వాడి నిద్రపోవడం వల్ల కొంచెం కవర్ అయిందనమాట నాకు. లేదంటే కనుక ముప్పు దెబ్బలు పెట్టి మూడు మూడు చెరువులు నీళ్ళు అయితే తాగించేస్తాడు నన్ను. ఇంకా ఏంటంటే మిషన్ గురించి చెప్పాలనుకుంటే కనుక మిషన్ రిపేర్స్ వచ్చినప్పుడు ఏంటంటే ఈ మధ్యకాలంలో చాలా వరకు కూడా మనకి యూట్యూబ్లోనే అన్నం ముద్ద కల్పించేసి తినిపించేస్తున్నారు కాబట్టి అంటే యూట్యూబ్లోనే చాలా మటుకు వీడియోస్ అయితే దొరుకుతున్నాయి. చాలామంది ప్రాబ్లమ్స్ వస్తే ఏంటంటే మిషన్ రిపేర్స్ వస్తే ఏంటంటే ఊరికే తీసుకుని వెళ్ళడం, అక్కడికి మళ్ళీ రిపేర్ చేసుకోవడం అలా చేస్తూ ఉంటారు కదా. అలా వీలు వీలు కాని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇంటి దగ్గర మనం రిపేర్స్ అన్నీ కూడా చేసుకోవచ్చు. మనకి యూట్యూబ్లోనే చాలా వీడియోస్ దొరుకుతున్నాయి కాబట్టి మిషన్ రిపేర్ అని కొడితే మీకు ఏది ప్రాబ్లంగా ఉందో అది పేరు సెర్చ్ చేసి కొట్టినా కూడా మనకి యూట్యూబ్లో చాలా వీడియోస్ అయితే వస్తున్నాయి కాబట్టి మిషన్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా వీడియోస్ చూస్తే కనుక మీకు అర్థమైపోతుంది, మీరే రిపేర్ అనేది చేసుకోవచ్చు చిన్న చిన్నవి అని అనుకుంటే కనుక. ఇంకా మొత్తానికి బోరింగ్కి వచ్చేసింది అని అంటే కనుక ఖచ్చితంగా మీరు షాప్కి అయితే తీసుకెళ్ళి చేయించుకోవాల్సి ఉంటుంది, ఇదైతే కన్ఫామ్ అనమాట. ఇంక ఇదంతా ఫిట్ చేసిన తర్వాత అంతా బాగానే ఫిట్ చేశారు కానీ మేము తీసుకెళ్ళినప్పుడు ఏమైందంటే ఆటోలో కుతపలకి కిందకి మీదకి అవుతూ ఉంటుంది కదా, ఆ ఊసు ఉంటుంది కదా స్టాండ్కి, కింద స్టాండ్కి మనం తొక్కేదానికి ఓ మధ్యలో ఒక ఊస అనేది కనెక్టింగ్ ఉంటుంది కదా. ఆ ఊసకి ఏమైందంటే అది ఇరిగిపోయిందంట చిన్నగా అనమాట కిందకి. అది అసలు ఏమనుకున్నామంటే మేము మామూలుగా మార్నింగ్ తను కుట్టడానికి అనేసి అని ఇలా తొక్కినప్పటికీ అది ఊడిపోయింది. ఊడిపోయింది అనేసి నట్టు లేదేమో అనేసి నట్టు పంపించమంటే అతను ఏమంటే ఇంకో నట్టు అయితే పంపించారు. కానీ అసలుకి చెప్పాలంటే అది ఇరిగిపోయిందంట లోపల. కానీ ఇంకో నట్టు పంపించడం వల్ల మా వాళ్ళు ఏం చేశారంటే రెండు నట్లు కలిపి మళ్ళీ దారాలు వేసి కూడా బిగించేశారు దాన్ని. అసలు ఎంత ట్రై చేసినా కూడా రాలేదనమాట, అది ఓపెన్ చేయడానికి అది ఇప్పడానికి రాలేదు. మళ్ళీ ఏం చేసామంటే మళ్ళీ ఇతనికి మెకానికర్కి ఫోన్ చేసి ఇలా ఇలా అయ్యింది రావట్లేదండి అంటే కనుక అదేంటండి కొత్త మిషన్ ఎందుకు అలా అవుతుంది అనేసి అని అంటే ఏమండి తెలీదు ఒకసారి వచ్చి చూడండి అనేసి అని అన్నాము. సర్లే వస్తాము అనేసి అతను ఏంటంటే ఒక డే గడిచిపోయిన తర్వాత నెక్స్ట్ డే అయితే అంటే సెకండ్ రోజు అయితే వచ్చాడనమాట. ఆయన వచ్చి చూసారు. చూస్తే ఏంటంటే అది ఇరిగిపోయిందమ్మా లోపల, మీరు ఇంత గట్టిగా ఫిట్ చేయకూడదు, అయినా ఆటోలో తీసుకొచ్చారు కదా కుతపలకే గట్ట అలా అవుతుంది, వెనకాల పెట్టుకొని తీసుకొచ్చారు కదా, మిషన్లో ఏంటంటే సేఫ్టీగా బండి మీద అయితే తెచ్చుకోవాలి అని ఏంటంటో చెప్పాడు ఆయన. ఇంకా ఏ ఆప్షన్ లేని వాళ్ళు ఏం చేస్తామో ఆటోలోనే తెచ్చుకోవాలి కదా అనేసి అని చెప్పాము మేము. ఆటోలోనే తెచ్చుకున్నామండి అనేసి అని చెప్పామన్నమాట. ఇంకైతే అతను మళ్ళీ వచ్చి ఇంటి దగ్గర మళ్ళీ ఫిట్ చేశారనమాట. ఫిట్ చేసి మాకు అది అంతా ఏంటంటే ఇరిగిపోయింది లోపల, ఏం కాదు ఇది అనేసి అని అదంతా ఓపెన్ చేసి మాకు మళ్ళీ నట్టు అయితే మళ్ళీ బిగించి వేరే ఊస అయితే తీసుకొచ్చి ఇచ్చారు. వేరే ఊస తీసుకొచ్చి అదిగోండి ఇప్పుడు బిగిస్తున్నారు కదా అదే అనమాట. లోపలికి కొంచెం చిన్నగా ఇరిగిపోయిందంట అది. మళ్ళీ అది బిగించి అతను ఇచ్చేసి వెళ్ళారనమాట. మళ్ళీ అతను వచ్చి చేయడానికైతే మాకు ఒక టూ హండ్రెడ్ అయితే అడిగారు. మా దగ్గర టూ హండ్రెడ్ లేవండి అనేసి అని మేమైతే హండ్రెడ్ రూపీస్ ఇచ్చాము. అంటే మామూలుగా సర్వీస్ ఛార్జెస్ అనేవి తీసుకుంటూ ఉంటారు కదా అతను, ఎందుకంటే దూరం నుంచి షాప్ నుంచి షాప్ వదిలేసి మన కోసం వచ్చి చేశారు కాబట్టి ఇవ్వాలి ఖచ్చితంగా. కానీ మా దగ్గర అప్పుడైతే అంత లేవనేసి హండ్రెడ్ అయితే ఇచ్చాము. ఇంకా ఇచ్చిన తర్వాత అతను అయితే చేశారనమాట, చేసి పెట్టారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర అన్నీ కావాల్సినవన్నీ ఉంటాయి కదా, అది ఫిట్ చేయడానికి కానీ బిగించడానికి మొత్తం అన్నీ చేయడానికి అన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ అతను తెచ్చుకొని వెంట వెంటనే చేసేసి వెళ్ళిపోయారు. మేమైతే చాలాసేపు ట్రై చేశాను, నేనే ట్రై చేశాను చాలా పనిముట్లన్నీ పట్టుకెళ్ళి రెంచులన్నీ పట్టుకర్లని అవన్నీ ఇవన్నీ స్క్రూ డ్రైవర్లని అన్నీ పట్టుకెళ్ళి ఓ పెద్ద మెకానికల్లాగా బిగించేద్దామని చూశాను, కానీ అస్సలు అవ్వలేదు నాకు కూడాని. ఇంకా ఇక్కడ ఏంటంటే నవ్వుతున్నాను, చంద్రబాబు సీఎం అయ్యారు కదా ఈ ఇయర్, చంద్రబాబు నాయుడు గారు గుర్తుగా నీకు గుర్తు అనమాట ఇది ఎల్లో కలర్ అనేసి అని ఇక్కడైతే కామెడీగా నవ్వుకుంటున్నాం మేము. ఫైనల్గా అయితే మాకు ఇక్కడ మొత్తం ఫిట్ చేసేసారు, machine అయితే ఫిట్ చేసి ఇంకా తర్వాత చూసుకోమని చెప్పారనమాట. చూసుకున్న తర్వాత మేము హ్యాపీగా అయితే ఇంటికైతే వచ్చేసాము ఆ రోజు. తర్వాత నేను ఇప్పుడు చెప్పిందంతా కూడా నెక్స్ట్ డే అయితే జరిగిందనమాట. అది మ్యాటర్. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా చా ఛానల్ని. అలాగే ఆ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. వీడియో లైక్ చేసి కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇంకా నేనైతే ఇక్కడ చూస్తున్నాను, సెట్ చేస్తున్నాను, మళ్ళీ ఎలాగొస్తుంది ఏంటి అనేసి అని చూస్తున్నాను అనమాట. ఇంకా నా షాప్ అయితే చాలా బాగుందండి. అలాగే నా మిషన్ సంగతి వచ్చేస్తే ఏంటంటే అప్పుడప్పుడు చేస్తున్నాను అంతే. Thanks for watching. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching. Bye bye.